నమస్కారం, VNJ BHAKTI CHANNEL కు స్వాగతం. రాయల చెరువులో వెలసి ఉన్న శ్రీ శక్తి పీఠం నందు ఈరోజు శనివారం శ్రీ కాలభైరవ నవరాత్రుల ఉత్సవాలు కుర్తాళం సిద్ధేశ్వరి పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దివ్య సమక్షంలో మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ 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 రమ్యానంద భారతి స్వామి వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ కాలభైరవ స్వామికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శత సహస్ర మాషచక్ర లక్ష మినప గారెలతో నిర్వహిస్తున్న హోమాలలో భాగంగా నాలుగవ రోజు 11,116 మాషచక్రములతో సర్వ దుష్టగ్రహ భూత ప్రేత శత్రు ప్రయోగ బాధా నిర్మూలన కలిగించే శ్రీ హనుమత్ సంహార భైరవ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురువుల, దేవతల అనుగ్రహం పొందారు. అందరికీ అన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది.
నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు.
Stand here only. Come this side. Hey, go second class one side. UKG one side, like that third side. Second class. Stand here. Hey, third class. Second class, that side, third class this side. Third class stand here. Second class go that side.